ఇంటిని కూలిస్తే మీకు వచ్చిన లాభం ఏంటి ఒక్కటే ఏ ఏ విజయనగరం పట్టణం మధ్యలో ఉందో అదిగో ఆటంకం ఉంది ఈ దౌర్జన్యం ఉందని చేస్తే వేరు ఒక మారుమూల గ్రామం ధనానపేట గ్రామం అంతా ఒక ఐదు సెంట్లో పది సెంట్లో ఐదు సెంటర్ ఉంటుంది ఒక నిజంగా వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఉంటే వాళ్ళు అరువులు అయితే అంతేకాని వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళకి దగ్గర పచ్చని తప్పేముంది ఒక అరువుడు కాకపోతే నోటీస్ ఇచ్చి ఇది కాదురా బాబు అని చెప్పి అని చెప్పాలి దేనికోసం ఇది ఏమి సాధిద్దామని మీరు రాజకీయాల అంటే ఇలాంటివన్నీ కూడా జిల్లాలో కొత్త సంస్కృతిని తేవడానికి మరి ప్రయత్నం చేస్తారా ఆలోచించండి నేను ఆ స్థానిక ఎమ్మెల్యేని కోరు కోరుతున్నాను ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో కొత్త అవుతాయి కొత్త అవ్వచ్చు మీరు కానీ ప్రజా జీవితంలో ఎప్పటి నుంచో వ్యవహారాలు వ్యవహార జ్ఞానం చేసిన వ్యక్తులు మీరు ఇలాంటి ప్రోత్సహించడం మాత్రం కరెక్ట్ కాదు మన మనకు మనం ఆలోచన చేసుకోవాలి జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి దౌర్జన్యకారని తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్రంలో జరుగుతున్నాయి గత నలభై ఐదు గత ఎన్నిక ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం కానీ అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాకు రాకూడదని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడు అవకాశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అలాంటి ఇలాంటివి ఎక్కడ కూడా దరిదాపులకు రానికుండా చూసాం మా దగ్గర కూడా వచ్చే కంప్లైంట్ ఏ వ్యక్తి అయితే ఇప్పుడు ఆ ఊరిలో కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తి ఆ గ్రామాల్లో చేసిన గత పది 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 గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా వాళ్ళు చేశారా అని వాళ్ళ వాస వాళ్ళ మనశాస్ వాళ్ళు తెలుసు ఇప్పుడు నేను ఎవరు పొట్టాను కొట్టడానికి కానీ లేదా తీయడానికి కానీ ఎవరు అవసరని ధ్వంసం చేయడానికి కానీ ఎప్పుడు ఆలోచన చేయలేదే అవకాశం ఉన్నంత వరకు ఇద్దరు సాయం చేయడానికి ఆలోచన చేస్తాం రాజకీయం ఏంటి అది ప్రజాధితులు ఉన్నవాళ్ళు ప్రతి శభాషణ అనిపించుకోవాలి అలాగని నేను వచ్చి వస్తాస పలకట్లే పమ్ము నేను చూశాను నాకు ఎవరు అబ్బాయి మేము చూడండి ఎంత అంత ధీనంగా వింటుంటే ఎవరైతే ఉన్నారో ఈ ఇంజనీర్డు ఈ జవాన్ రిటైర్డ్ ఆర్మీ జవాన్ ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు రాష్ట్రపతిని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు ఎంత ఇది జరిగిన దౌర్జన్యానికి అందరూ అపోజిషన్ పార్టీ లేదు వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్ విధ్వంసం చేసి వచ్చి నా ఇల్లుని నా కోడంతో కూర్చుంటాను సార్ ఈ రోజు నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు చెప్పడానికి ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐదు పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లు కూర్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి

నాలుగు నెలలు వచ్చి ఈ విధంగా క్షోభ ఈ విధంగా పెట్టి ఈ విధి ఈ విధంగా కూర్చో చేయడమే సమంజసమా ఇందుకెంత కక్ష రాజకీయాలు అంటే ఒకసారి ఎమ్మెల్యేలు అయితే ఒకసారి అయితే ఒకసారి ప్రభుత్వాలు వస్తే వ్యక్తిగతమైన కక్షలు తీసుకోవడానికి కాదు భగవంతు ఇచ్చిన అవకాశాన్ని సాయం చేయడానికి చూసుకోవాలి ఒకవేళ మనకు ఎవరైనా కోపంతోనో తాపంతోనో ఏదైనా చెప్పినా దాంతో కొంత సమయం పాటిస్తూ దాంతో ఎంత గ్రావిటీ ఉంది ఏంటి విషయం అని తెలుసుకోవాలి నేను జిల్లా కలెక్టర్ని కూడా నేను దీంట్లో ఆక్షేపిస్తున్నాను ఏ విధంగా మీరు పెర్మిషన్ ఇచ్చారు ఒక కార్మిక సంబంధించిన ఒక వ్యక్తిత్వాళ్ళకి ఇంటికి వచ్చి కూర్చోడానికి మీరు కలెక్టర్ గారు కదా ఒకసారి పిలిపించుకొని అబ్బాయిని నువ్వు నువ్వు రెస్పాంపు ప్రస్తున్నావు కదా నువ్వు ఆలోచించి బాబు అని చెప్తే అయిపోయా మంది కదా నాకు తెలియకుడుతున్నాను ఎప్పుడైనా ఓ ముప్పై యాభై మంది పోలీసులు వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జిల్లాలో జరిగా ఎందుకు వెళ్ళాలి మన జిల్లాలో ఓ సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఫోన్ చేసి వాళ్ళకి బాబు నువ్వు రా అంటే ఐదు నిమిషాలు వస్తాడు అతను వచ్చి పొజిషన్ రిపోర్ట్ చేసి నా బైండింగ్ ఉన్న వ్యక్తులు ఈ జిల్లాలో ఉన్నావు అందరూ ప్రతి సామాన్యుల దగ్గర నుంచి నేనైతే నమ్ముతున్న వ్యక్తిని అందరు రాజకీయ నాయకులు కూడా ఏ పార్టీ ఆ పార్టీ ఆ రకంగా చాలా మంది చెప్తుంటాను నేను కానీ ఇలాంటి సంప్రదాయాలు ఏంటిది కొత్తది తీసుకొస్తాను ఇలాంటివి రాత్రి రాత్రి అయితే పగలు పగలైతే రాత్రి వస్తుంది అలాంటి సాంప్రదాయాలు మన జిల్లాలో రానివ్వద్దు స్వప్నం పాటించండి మన దృష్టికి ఏదైనా నాయకులు ఎన్నుకున్న ఎన్నుకోబడిన నాయకుల దృష్టికి ఏదైనా వస్తే రాజకీయ కోణంతో పాటు రెండు మానవతా తొక్కుందని కూడా ఆలోచన చేయండి మన మానవులు మనమేమి తిరుగుతున్న పక్షులను జంతువులను కాదు మానవ కోణం కూడా ఆలోచన చేసి ఏదైనా కార్యక్రమం చేయాలి అంతే ఇలాంటి వాటిని తీవ్రం ఖండిస్తున్న ఇలాంటి విషయాల్ని ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు దయచేసి నేను కోరుతున్నాను